అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు annadatha sukibhava, pm Kisan పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం జూన్ 12 నుంచి కూడా నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఈ తొలి విడతలో ఎంత ఇస్తారనే విషయాన్ని ఇంకా మనకు ప్రభుత్వం అయితే వెల్లడించలేదు. ఇక pm Kisan అయితే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 20 విడత 2000 రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఎంత డబ్బులు ఇస్తుందనే విషయాన్ని ఇంకా మనకి ఇక్కడ వెల్లడించలేదు. మరి మనం గతంలో మనకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఆ రైతులందరికీ కూడా annadatha sukibhava పథకం ద్వారా ఒక 14,000 రూపాయలను ఇస్తుంది రాష్ట్ర ప్రభుత్వం తరపున. మరి 14,000 రూపాయలను తొలి విడతలో 5,000, రెండో విడతలో 5,000, మూడో విడతలో 4,000 ఇలా ఇస్తామని చెప్పి గతంలో చెప్పారు. మరి ఆ విధంగా లెక్క పెట్టుకుంటే తొలి విడత కింద 7,000 వస్తాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తుందనే విషయాన్ని అయితే మనకి ఇంకా వెల్లడించలేదు, ఎంత డబ్బులు ఇస్తామని. మరి pm Kisan అయితే 20 విడత 2,000 రూపాయలు అయితే వస్తాయి. మరి డేట్ అంతా ఫిక్స్ అయిపోయింది. రైతులంతా కూడా ఎలా చేసుకోవాలి, ఇలా ఎప్పుడైతే రైతులు చేసుకుంటారో అప్పుడే డబ్బులు వస్తున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఇక నిన్నటి వరకు మాత్రమే సమయం ఉంది, అంటే 20 తారీఖు వరకే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు అర్హుల జాబితా అనేది విడుదల చేయబోతోంది. ఈ అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ annadatha sukibhava, pm Kisan పథకాల డబ్బులు అయితే వస్తుంది. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు. మరి కౌలు రైతులకు కూడా ఏ విధంగా డబ్బులు ఇవ్వబోతున్నారనే విషయాన్ని తెలుసుకుందాం. దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ఇవి చేసుకుని ఉండాలి. ఏం చేసి ఉండాలి ఏంటి అనే విషయాలను తెలియజేస్తాను. దీంతో పాటుగా ప్రతి రైతు కూడా అంటే ముందుగా మనకు ఈ జిల్లాల రైతులకు, ఈ యొక్క 12 జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు అయితే జమ అవుతాయి. తర్వాత మనకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లకు వెంటనే డబ్బులు జమ చేసే అవకాశం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఇప్పటికే వచ్చినటువంటి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకున్నారా లేదా అని చెప్పి చూసుకోండి. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే అందజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులు, స్నేహితులు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసుకోవచ్చు. మీరు షేర్ చేయడం వల్ల ఏంటంటే మీతో పాటు మరొక 10 మందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం cm Chandra Babu Naidu గారు అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం అయితే నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇప్పటికే annadatha sukibhava pm Kisan పథకాలకు సంబంధించిన డబ్బులను జూన్ 12వ తారీఖున విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ నెల 20వ తారీఖు లోపు ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాలని కూడా సూచించింది. మరి ఎవరైతే 20వ తారీఖు లోపు అప్లై చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ annadatha sukibhava pm Kisan పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. మరి annadatha sukibhava pm Kisan పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే రైతులు ఇప్పటికే మనకు అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకోవడంతో పాటు ఈ పనులు కూడా మీరు చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. మరి రైతులు ఏం చేసి ఉండాలి ఏంటనే విషయాలను తెలియజేస్తాను. అలాగే కొంతమందిని ఈ యొక్క పథకం నుంచి తొలగించారు. ఎవరికి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావనే విషయాన్ని కూడా మనం చూస్తే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు చిన్న సన్నకారు రైతులు ఉన్నారో, అంటే 5 ఎకరాల లోపు భూమి కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట, annadatha sukibhava పథకానికి. మరి కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క annadatha sukibhava పథకం ద్వారా డబ్బులు అయితే వస్తుంది. అంటే భార్యాభర్తలకు ఇద్దరికి భూమి ఉన్నా లేకపోతే వారి పిల్లలకు భూమి ఉన్నా కూడా కేవలం ఒకరికి మాత్రమే ఈ యొక్క annadatha sukibhava pm Kisan పథకం ద్వారా మనకు డబ్బులు అయితే అందుతాయి. ఒకరికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అనుకుంటున్నారో వారు ప్రజాప్రతినిధులు అయి ఉండకూడదు, అలాగే మాజీ ప్రభుత్వ ఉద్యోగులు అయి ఉండకూడదు, అలాగే మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారికి, ఇలాంటి వారందరికీ కూడా అంటే లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, చార్టెడ్ అకౌంటెంట్లు కానీ, మనకు గ్రూప్ 4 ఉద్యోగులు కానీ, ఇలాంటి వారందరినీ కూడా తొలగిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ప్రకటించడం అయితే జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి కూడా ఎంతోమంది అంటే ఈ యొక్క పథకానికి దూరం అయ్యారు గతంలో. మరి అటువంటి వారికి మళ్ళీ కూడా అవకాశం అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. చాలామంది, కొన్ని లక్షల మంది యొక్క పథకానికి మనకు దరఖాస్తు చేసుకోవడం కూడా జరిగింది. ఈ annadatha sukibhava pm Kisan పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలను తీసుకోవడానికి అప్లై చేసుకోవడం జరిగిందనమాట. మరి అప్లై చేసుకున్నటువంటి వారందరి జాబితా కూడా మనకు ఈ నెల చివరిలో మనకు విడుదల అవబోతోంది. మరి ఈ అర్హుల జాబితాలో గనక పేర్లు గనక ఉంటే వారందరికీ కూడా మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారికి యొక్క annadatha sukibhava pm Kisan పథకం ద్వారా మనకు డబ్బులను అయితే అందించడం జరుగుతుంది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి నేరుగా మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీ ఫోన్ తీసుకొని మీ యొక్క ఫోన్లో మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. అక్కడ వచ్చేటువంటి ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు చెక్ స్టేటస్ అనేది కనిపిస్తుంది అనమాట. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి రైతు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి తర్వాత క్యాప్చా అనేది ఎంటర్ చేస్తే మనకు అక్కడ డీటెయిల్స్ అయితే వస్తాయి. అంటే అక్కడ మనకు చూసుకుంటే రిమార్క్స్ దగ్గర ఫార్వర్డెడ్ అండ్ వెరిఫైడ్ అన్నా ఉండాలి, లేకపోతే వెరిఫైడ్ అన్నా అని ఉండాలి, లేదంటే మనకు పక్కన మనకు విఏఏ వెరిఫైడ్ అని ఉండాలి, లేకపోతే ఎంఏఓ వెరిఫైడ్ అని ఉండాలి. ఇలా ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి మీకు అర్హత ఉన్నట్టు, మరి ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చినట్లు అనమాట. మరి ఇవి కనుక లేకుండా అక్కడ ఏదైనా పెండింగ్ అని ఉన్నా, ఎంఏఓ పెండింగ్ అని ఉన్నా, విఏఏ పెండింగ్ అని ఉన్నా, మరి వెరిఫైడ్ కాకుండా పెండింగ్ అని ఉన్నా, ఇట్లా పెండింగ్ అని మాత్రం ఉంటే కనుక మీకు annadatha sukibhava pm Kisan పథకం డబ్బులు అనేది రాదనమాట. మరి annadatha sukibhava pm Kisan పథకాల ద్వారా డబ్బులు రాకపోవడానికి నేను చెప్పినటువంటి కారణాలు కూడా ఉంటాయి. మరి ఈ యొక్క పథకం ద్వారా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మీకు డబ్బులు జమ అయిపోవాలి. మరొక 15 రోజుల్లో మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల కాబోతున్నాయి అని మీరు అనుకుంటే కనుక తప్పకుండా మీరు నేను గతంలో చెప్పినట్లుగానే ఇంకా ఎవరైనా రైతులు చేసుకోకుండా ఉంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఇప్పటికే ప్రభుత్వం పలుసార్లు రైతులకు విజ్ఞప్తి చేసింది. మీరు యొక్క రైతు గుర్తింపు కార్డు భూధార్ అని చెప్తారంటే మనకి ఏ విధంగా ఆధార్ కార్డు అయితే ఉందో ఆ తరహాలో రైతులందరికీ కూడా భూధార్ అన్నమాట. ఈ యొక్క 11 అంకెల కలిగినటువంటి ఈ యొక్క భూధార్ కార్డు అయితే మీకు ఆ ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే జారీ చేస్తుంది. అంటే ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేస్తే తర్వాత మనకి కార్డులు అనేటివి పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి రైతన్న కూడా ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క పథకానికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవాలి. యొక్క ఫార్మర్ ఐడి కార్డుకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఇలా చేసుకుంటేనే భూమి ఉన్న ప్రతి రైతు కూడా చేసుకోవాలి. ఒకవేళ మీరు కనుక చేసుకోకపోతే మీకు ఈ యొక్క annadatha sukibhava pm Kisan పథకాల డబ్బులు రానే రాదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే బ్యాంక్ అకౌంట్లు, ఈ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్పింది. మరి ఏ బ్యాంక్ అకౌంట్లకు వేస్తారని చూస్తే ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లు ఉంటాయో, అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకున్నటువంటి బ్యాంక్ అకౌంట్లకు మాత్రమే డబ్బులు వస్తాయి. డీబీటీ ద్వారా డబ్బులు వస్తున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. మరి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ బ్యాంక్ ఖాతాకు తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఇప్పుడే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీరు బ్యాంకులోకి వెళ్ళి ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా తెలుసుకునే అకౌంట్కి, లేకపోతే కనుక ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోండి. మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు అవకాశం అయితే కల్పించిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని మీరు యొక్క annadatha sukibhava pm Kisan పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు. మరి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఈ యొక్క సహాయాన్ని అయితే పొందండి. మరి ముందుగా నేను చెప్పినట్లుగా ఒక 12 జిల్లాల వారికి ముందుగా డబ్బులు అయితే వేయడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా డబ్బులను వేయడానికి, రైతులకు అందించడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా అంటే అప్లై చేసుకోవడానికి సమయం అయితే అయిపోయింది. మరి అర్హుల జాబితా కూడా విడుదలైంది. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ అయిందా లేదో చూసుకోండి, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదో చూసుకోండి, ఈ క్రాఫ్ చేయించుకున్నారా లేదో చూసుకోండి. అలాగే మనకు ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు, భూధార్ కార్డుకు అప్లై చేసుకున్నారా లేదో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా ప్రత్యేకంగా మనకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి భూమి లేనటువంటి కౌలు రైతులంతా కూడా ఇప్పటికే కౌలు రైతు గుర్తింపు కార్డు తీసుకుని ఉన్నారు. మరి ఒకవేళ తీసుకోకపోయినా కూడా పర్వాలేదు, రైతు సంబంధించి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ పోర్టల్లో మీరు కౌలు రైతులు అని చెప్పి నమోదు చేయించుకుంటే మీరు దాని ప్రకారం కూడా మీకు కౌలు రైతులకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే annadatha sukibhava pm Kisan పథకం ద్వారా అందిస్తుంది. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.